హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా నేనైతే ఇక్కడ హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్నానండి లైట్గా. సో ఫేస్ అయితే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది, మీరైతే భయపడకండి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చి morning to evening routine అండి. ఇంకా ఇప్పటికే వీడియోస్ అప్లోడ్ చేయక ఒక 3-4 డేస్ అలా అవుతుందన్నమాట. ఇంకా ఏం లేదండి, కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. <clears throat> Videos అయితే ఉన్నాయి కానీ వాయిస్ ఇవ్వడానికైతే అస్సలు కుదరట్లేదన్నమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్, ఇంకా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను కానీ ఏంటోనండి అస్సలు తగ్గట్లేదు. ఇంకా అందుకనేసి వీడియోస్ అయితే పెట్టడం లేదనమాట. ఇంకైతే డైలీ వీడియో అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. ఇంకా ఇప్పుడు కూడా చేసి ఉండేదాన్ని కాదండి వీడియో అయితే, ఇంకా రేపు ఇవాళ అని అలానే పోస్ట్పోన్ అవుతూ ఉంది. సో ఇంకా ఇవాళ అయితే ఇంకా ఎట్లనో వీడియో అయితే కంపల్సరీ అప్లోడ్ చేయాలన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ వస్తూ ఉంది వాయిస్, అయినా పర్లేదు అన్నట్టుగా వాయిస్ ఇచ్చేస్తున్నాను. సో ఇవాళ అయితే డే కాఫీతో అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా కాఫీ తాగేసిన వెంటనే ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇవాళ లంచ్కి అయితే రైస్, ఇంకా ప్లెయిన్ కారపులుసు, ఇంకా శనగపప్పు క్యాబేజ్ వేసి ఒక కర్రీ అనమాట. యాజ్ యూజువల్ మజ్జిగ కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలకి లంచ్కి అయితే వాళ్ళైతే కారపులుసు అలా తినరండి. సో వాళ్ళకి ఎప్పుడు వన్ పాట్ రైస్ అంటేనే ఇష్టం అనమాట. సో వాళ్ళకైతే టమోటా రైస్ అయితే పెట్టేశాను. సైడ్ డిష్కి అయితే కార్న్ చీజ్ పెట్టేశాను. ఇంకా స్నాక్స్కి రైస్కి కూడా దాన్నే పెట్టుకుంటారు వాళ్ళు. సో మా పిల్లలకి ఎలా అంటే ఈ వన్ పాట్ రైస్ ఉంటాయి కదండి, పొటాటో రైసు, ఇంకా టమాటో రైసు, ఇలా పులిహోర, కర్డ్ రైస్ ఇవే మార్చి మార్చి పెట్టినా కూడా తింటారు. కానీ ఇంకా ఏదన్నా కొత్త డిష్ చేసామనుకోండి అస్సలు నచ్చదనమాట వాళ్ళకి. సో వీటినే మార్చి మార్చి పెడుతూ ఉంటాను. సారీ పెడుతూ ఉంటాను అనమాట. సో ఇంకా పిల్లలకు కూడా ప్రిపేర్ చేసేసాను. ముందుగానే ఇలా స్పూన్స్, కర్చీఫ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటేనండి నాకు, లేదంటే నేనైతే మర్చిపోతాను కంపల్సరీ ఏదో ఒక ఐటము. సో అందుకని ముందుగానే ఇవన్నీ పెట్టేసుకుంటాను అనమాట పక్కన. సో తర్వాత లంచ్ బ్యాగ్ ప్రిపేర్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా లంచ్కి ఏం చేశానో అదే తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు కానీ నేను సపరేట్గా బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యను, చేస్తాను ఆఫ్టర్ 10 చేస్తాను. సో వాళ్ళైతే వాళ్ళకి లంచ్ ఏం తీసుకున్నారో అదే తినేసి అయితే వెళ్ళిపోతారు. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బ్యాగ్స్ అనేవి ప్రిపేర్ చేసి స్కూల్కి అయితే పంపేశాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది 3-4 డేస్కి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయకపోయేసరికి ఇంకా నేను వీడియోస్ అయితే ఆపేసాను అనుకున్నారంట. ఇంకా వీడియోస్ అయితే ఏం ఆపనండి, కాకపోతే హెల్త్ బాగాలేకపోతే వాయిస్ ప్రాబ్లం ఉంటే తప్ప నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయకుండా ఉండనన్నమాట. ఇంకా నుండి రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా చాలామంది అయితే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఇప్పుడు మీరు వీడియో చూడడం స్టార్ట్ చేశారనుకోండి, ఫస్ట్ లైక్ ఇచ్చేసి తర్వాత అయితే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా వీడియో ఎలా అనిపించింది కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇచ్చేస్తానన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా ఇక్కడ ఇడ్లీ ఇంకా కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను కారం అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అందరికీ హెల్త్ బాగాలేదండి. హెల్త్ బాగాలేదంటే కాఫ్ కోల్డ్ అనమాట. ఇంకా ఈ టైంలో కార చట్నీ తిన్నామనుకోండి ఇంకా ఎక్కువైపోతుంది. సో అందుకని కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ముందు బ్లాగ్స్లో చాలాసార్లు చూపించాను అనమాట. చాలా ఈజీ, 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఇంకా కొబ్బరి, ఇంకా శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం గార్లిక్, ఇంకా సాల్ట్ వేసి గ్రైండ్ చేసేసుకుంటే కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు వ్లాగ్లో చూపించేవన్నీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, ఇంకా స్నాక్స్ ఇట్లాంటివే అండి. ఇవి కాకుండా చాలా వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా గిన్నెలు కడగడం, బట్టలు వాష్ చేయడం, ఇల్లు క్లీన్ చేయడం, ఇలా చాలా పనులు ఉంటాయి. ఇంకా అన్ని చోట్ల కెమెరా సెట్ చేయడం కుదరట్లేదండి నాకు. సో అందుకని నేను ఆ వర్క్స్ ఏం చూపించట్లేదు, చూపిస్తాను అవి కూడా. సో కిచెన్లో నాకు కొంచెం చూపించడానికి కంఫర్ట్గా ఉంది. సో అందుకే నేను కిచెన్ వరకే చూపిస్తున్నాను. ఇంకా ఇది తప్ప ఇంకా ఇంట్లో ఏం పనులు చెయ్యరా అని మీరు అనుకోవచ్చు. చాలా పనులు ఉంటాయండి ఇంట్లో అయితే. ఇంకా అన్ని చోట్ల కెమెరా ఫిక్స్ చేయడానికి నాకు ప్రాబ్లం అనమాట. సో అందుకోసం ఓన్లీ కిచెన్ వీడియోసే చేస్తున్నాను. ఇంకా తొందరలో కూడా అన్ని వర్క్స్ నేను ఏమేమి వర్క్స్ చేసుకుంటానో అన్నీ అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడ అయితే మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ చేసిన కారపులుసే కొంచెం అయితే ఉన్నిందనమాట. ఇంకా సైడ్ డిష్ అయితే మా హస్బెండ్ వరకే చేశాను క్వాంటిటీ. ఇంకా మాకు సైడ్ డిష్ కోసం అయితే ఎగ్ ఫ్రై అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో ఆనియన్, పచ్చిమిర్చి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ 5 ఎగ్స్ అయితే బీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా డైరెక్ట్గా ఆయిల్ వేసి ఆనియన్ వేసి ఫ్రై చేసి అందులో కూడా మనం ఎగ్స్ వేసేయచ్చు అనమాట. కాకపోతే అందులో వేసామనుకోండి ఎగ్ షెల్ ఉంటుంది కదా, అవి పడిపోయాయి అనుకోండి తీయడం చాలా కష్టం అనమాట. సో నేను అందుకని ఏం చేస్తానంటే ఇలా గిన్నెలో అయితే ఫస్ట్ బీట్ చేసి పెట్టేసుకొని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులో అయితే పోస్తానమాట. సో ఇందులో గిన్నెలో పడింది అనుకోండి ఆ షెల్స్ అనేటివి తీయడం కొంచెం మనకి ఈజీ. సో అలా ఈ ఎగ్ ఫ్రై కూడా చాలామందికి తెలిసే ఉంటుందండి. ఆయిల్ వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు వేసి ఫ్రై అయిన తర్వాత ఈ బీట్ చేసుకున్న ఎగ్స్ తీసి అందులో కలిపేసుకోవడమే. అలానే ఆమ్లెట్ కూడా చేసుకోవచ్చు దాంతో. తర్వాత ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ పొటాటోస్ అయితే పొటాటోస్ తీసుకొచ్చేటప్పుడు స్వీట్ పొటాటోస్ అయితే తీసుకొచ్చేసానండి నేనైతే. అంటే స్వీట్ పొటాటో అంటే స్వీట్ పొటాటో కాదు, ఈ పొటాటోస్ కొంచెం స్వీట్గా ఉన్నాయి. ఇంకా అవి చేసినా కూడా ఎవరు తినరు ఇంట్లో. ఇంకా పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నా చేసిద్దామని అయితే పక్కనెత్తి పెట్టేశాను అనమాట. సో ఫ్రెంచ్ ఫ్రైస్ చేసే వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడ రసం అయితే పెట్టేస్తున్నాను కదా, ఈ మిరియాల రసం ముందు వ్లాగ్లో కూడా చూపించాను. ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్నీ ముందు చూపించాను ముందు వ్లాగ్స్లో. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే మళ్ళీ 1-2 ఐటమ్స్ ఆల్రెడీ అప్లోడ్ చేసినవే అప్లోడ్ చేశాను. ఇంకా రసం అయితే పెట్టేశాను. ఇంకా ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది, పక్కన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కారపులుసు చూసారా, ఇంకా చూడ్డానికైతే క్వాంటిటీ కొంచెమే ఉన్నట్టుగా ఉంది కదండి. ఇది యాక్చువల్లీ 3-4 మెంబర్స్ ఈజీగా తినేయొచ్చు అనమాట. ప్లెయిన్ కారపులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ ఏం లేనప్పుడైతే ఇలా చేసుకోవచ్చు. ఇంకా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది, రసం రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చారు. వచ్చి మధ్య మధ్యలో వాయిస్ అనేది డిస్టర్బ్ చేస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మా పిల్లలైతే ఈవినింగ్ వచ్చి ఎగ్ ఫ్రై తినేసి ఇంకా వాళ్ళకి చాలా బాగా నచ్చింది అనమాట. నేను అనుకున్నా ఇంకా వాళ్ళు తినరండి, ఇవాళే తిన్నారు ఫస్ట్ టైము. ఇంకా వాళ్ళకి నచ్చదనుకొని క్వాంటిటీ కొంచెమే చేశాను. ఇంకా దాంట్లో కూడా కొంచెం మిగిలిందనమాట. ఈవినింగ్ వచ్చి తిని ఇంకా ఇద్దరు గొడవండి, నాకు కావాలి నాకు కావాలి అన్నట్టుగా. పిల్లలైతే కొంచెం చేసినప్పుడు తింటారు, ఎక్కువ చేసినప్పుడు తినరనమాట. అలా వాళ్ళకి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ విషయానికి వచ్చేస్తే స్వీట్ పొటాటో అయితే ఉడకబెట్టేశాను. ఇది సీజన్ వచ్చినప్పుడు ప్రతిసారి అంటే వీలున్నప్పుడంతా దొరికినప్పుడల్లా తీసి తింటామన్నమాట. చాలా హెల్దీ, నాకైతే చాలా చాలా ఫేవరెట్, మా పిల్లలకు కూడా ఫేవరెట్ అనమాట. ఇంకా మీరు కూడా దొరికినప్పుడు కంపల్సరీ స్వీట్ పొటాటో తీసి తినండి, చాలా మంచిది మనకైతే. అప్పుడప్పుడు హెల్దీ ఐటమ్స్ కూడా తింటూ ఉండాలి కదండి. బజ్జీలు బోండాలు ఇవే కాకుండా ఇలా హెల్దీ ఐటమ్స్ కూడా తింటూ ఉండాలి.
సో మేమైతే ఇంకా వీలున్నప్పుడల్లా చేసుకొని తింటామన్నమాట. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇవైతే కొంచెం సైజ్ పెద్దవిగా ఉన్నాయి, ఇంకా అవి ఉడకడానికైతే కొంచెం టైం అయితే పట్టిందనమాట ఇవాళ. సో ఇదేనండి నా morning to evening వరకు రొటీను. ఇంకా వీడియో ఎలా అనిపించింది అన్నది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.